ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. టీఎస్పీఎస్సి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది హాస్టల్ welfare officer recruitment notification CBT examination schedule. ఇది ఎగ్జామ్ అయితే మనకు సిబిఆర్టీలో ఉంటుంది. అంటే ఆన్లైన్ ఎగ్జామ్, మనం కంప్యూటర్లో ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ వెబ్ నోట్ ఓపెన్ చేస్తే మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఎప్పుడుందో చూడొచ్చు. ఈ వెబ్సైట్ను ఓపెన్ చేద్దాము. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన వెబ్ నోట్ ఇది. ఈ మనకు హాస్టల్ వెల్ఫేర్లో అయితే ఆఫీసర్లో అయితే 581 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కింద చూస్తే the schedule of examination is as follows. ఇక్కడ షెడ్యూల్ అనేది కింద ఇచ్చిండ్రు. ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయో చూద్దాము. First one, name of the recruitment, date of exam, session and time, paper code, post code, subject, exam type. Exam type అయితే ఎట్లుంది అంటే ఎగ్జామ్ మనకు కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ ఇక్కడ ఉంది చూడండి. కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ అని ఉంది. కంప్యూటర్లో ఎగ్జామ్ అనేది రాయాలి. ఇంతకుముందు అయితే మనకు లాస్ట్ టైం ఉన్నప్పుడైతే మనకు పేపర్ డైరెక్ట్ క్వశ్చన్ పేపర్ ఇచ్చిండ్రు. ఇప్పుడైతే అట్లా కాదు, online exam, computer based exam. Schedule అయితే చూద్దాము ఎగ్జామ్ ఎప్పుడు ఉంది అనేది. ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనేది గ్రేడ్ 1 పోస్ట్. ఇక డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూస్తే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 24th నుంచి స్టార్ట్ అవుతాయి ఎగ్జామ్స్. రోజు కొంతమందికి ఉంటాయి. జూన్ 24 నుండి 28 వరకు కొందరికి ఉంది. మళ్ళీ కింద చూస్తే 29కి ఇంకొంతమందికి ఉంది. ఇక 24కి ఎప్పుడు, 24th నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఎగ్జామ్. ఫస్ట్ సెషన్ 1 ఉంటుంది, పేపర్ 1 ఫోర్నూన్. ఇప్పుడు ఫస్ట్ పేపర్ 1 అయితే 10 AM to 12:30 వరకు ఉంటుంది పేపర్ 1. పేపర్ 2 అయితే 2:30 నుంచి 5 వరకు ఉంటుంది, అది పేపర్ 2. నెక్స్ట్ 24కి మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకుంటే అలా కనిపిస్తుంది. 24కి ఒకరికి, 25 5కి ఒకరికి, 26కి, 28 వరకు ఉంటుంది. మళ్ళీ కింద చూస్తే 29కి కూడా ఉంటుంది ఎగ్జామ్. ఎగ్జామ్ అయితే ఫస్ట్ పేపర్ 2 పేపర్స్ ఉంటాయి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో. పేపర్ 1 అయితే మార్నింగ్ 10 AM to 12:30. ఆ పేపర్ 2 అయితే ఆఫ్టర్నూన్ 2:30 to 5 PM వరకు ఎగ్జామ్ అనేది మనకి ఉంటుంది. ఏ రోజున్న ఎగ్జామ్ అట్లనే ఉంటుంది. అయితే ఎగ్జామ్లో 24 నుంచి 28 వరకు ఎగ్జామ్స్ ఎవరికి ఉన్నాయంటే పేపర్ 2 చూసుకుంటే ఇక్కడ education, bachelor in education ఎవరైతే ఉన్నదో వాళ్ళకేమో 24 నుండి 25 వరకు ఉంటాయి, 28 వరకు ఉంటుంది. 29th రోజు ఎవరికి ఉంది అంటే ఇక్కడ diploma in special education level visual impairment. Next ఇక్కడ Next diploma in special education level hearing impairment వీటికి అప్లై చేసుకున్న వాళ్ళకైతే 29th ఉంటుంది. బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీతో అప్లై చేసుకున్న వాళ్ళకైతే 24 నుండి 28 వరకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. అయితే మనకు ఎగ్జామ్ షెడ్యూల్ అనేది రిలీజ్ అయింది. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే ఇక్కడ చూస్తే TSPSC website 3 days before the examination date. మన ఎగ్జామినేషన్ డేట్ 24 నుంచి ఉంది కదా, 3 డేస్ ముందు మనకు హాల్ టికెట్ అయితే వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 3 డేస్ బిఫోర్ అని చెప్పిండ్రు. 3 డేస్ బిఫోర్ ముందు హాల్ టికెట్ అనేది మనకు TSPSC వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మరి హాల్ టికెట్లో అయితే మనము ఫోటో అనేది పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ లైన్లో చెప్తున్నారు ఏమని అంటే the candidates are once again reminded that it is mandatory to paste a passport size photo captured not before 3 months using. ఇక్కడ మనకు హాల్ టికెట్లో అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది పేస్ట్ చేసి ఉండాలి. మనం ఒక ఫోటో అనేది పెట్టుకోవాలి. ఎవరైతే గ్రూప్ 1 హాల్ రాసిండ్రో దాని మీద ఎట్లయితే మనం పేస్ట్ చేసినామో సేమ్ ఈ విధంగానే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసినాక దాని మీద ఒక బాక్స్ అనేది ఉంటుంది. అక్కడ మన పాస్ ఫోటో అయితే ఒకటి పేస్ట్ చేయాల్సి ఉంటుంది. మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్తో పాటు మనం ఒక ఐడెంటిఫికేషన్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. ఏవైతే తీసుకెళ్ళచ్చు అంటే మనకున్న పాస్పోర్ట్ అయినా తీసుకెళ్ళచ్చు, పాన్ కార్డ్ తీసుకుపోవచ్చు, voter ID, Aadhaar card, driving licence, వీటిలో ఏదైనా ఒకటి ఒరిజినల్ తీసుకెళ్ళాలి. జిరాక్స్, కలర్ జిరాక్స్ అయితే తీసుకెళ్ళచ్చు, ఒరిజినల్ మాత్రమే తీసుకెళ్ళాలి. ఇది వెబ్సైట్లో మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన examination schedule. Thank you everyone for watching this video and subscribe my YouTube. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.